Hi friends, welcome to our channel. Rohini రూప మీద చెయ్యెత్తుతుంది కొట్టడానికి. ఇంతలో రాజు వచ్చి రోహిణిని అడ్డుకుంటూ ఉంటాడు. అసలు ఇదేం చేసిందో తెలుసా నీకు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఎవరైనా చెయ్యెత్తి కొట్టాలి అంటే వాళ్ళు చేసింది క్షమించరాని నేరం అయ్యి ఉండాలి, కానీ నువ్వెందుకు కొడుతున్నావు అని అడగటంతో ఇది చేసిన తప్పేంటో తెలిస్తే నువ్వే కొడతావు అని రోహిణి మళ్ళీ రూప మీద చెయ్యెత్తుతూ ఉంటుంది. ఇక రాజుకి చాలా కోపం వచ్చి రోహిణి చెంప పగల కొడతాడు. రూప ఆశ్చర్యపోతుంది. రాజుకి ఇంకా నా మీద ఇంత ప్రేమ ఉందా అని ఆలోచిస్తూ ఉంటుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు గుడిలో. ఇంతలో దీపక్ వచ్చి రాజుని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంట్రా మళ్ళీ ఇదొక కొత్త నాటకమా అని చెప్పి రాజు కాలర్ పట్టుకొని చెయ్యెత్తుతాడు. రూపకి కోపం వచ్చి ఇక రాజు మీదే చెయ్యెత్తుతుందా అని చెప్పి ఒక్కసారిగా దీపక్ చెంప పగల కొడుతుంది రూప. రాజు ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అందరికీ అర్థమవుతుందా వీళ్ళకి ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ ఉన్నదన్నది తెలుస్తుందా? ఇద్దరు ఒక్కటవుతారా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.